మూడేళ్లుగా ఒకే జిల్లాలో పనిచేస్తూ ఉంటే బదిలీ చేయండి. అధికారులు, ఉద్యోగులు బదిలీలపై ఎన్నికల సంఘం ఆదేశాలు.
పొంగెక్కేస్తున్నావు నువ్వు.
ఎన్నికల నిర్వహణతో నేరుగా సంబంధం ఉన్న అధికారులు, ఉద్యోగులను వారి సొంత జిల్లాల నుంచి బదిలీ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్దేశించింది.
బాబా కొంచెంసేపు కొంచెం ఒప్పులే కొంచెం బొబ్బ చేద్దాం పడిపోయి.
గడిచిన నాలుగేళ్లలో మూడేళ్ల పాటు ఒకే జిల్లాలో పనిచేసి ఉంటే వారిని అక్కడి నుంచి మార్చాలని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై నాటికి ఒకే జిల్లాలో మూడేళ్ల సర్వీస్ పూర్తి చేసుకోబోయే వారికి ఆ జిల్లాలో పోస్టింగ్ ఇవ్వకూడదని కూడా పేర్కొంది. కేంద్ర ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాల సిఎస్లు, ఇక్కడ పిఎస్లు, సిఈ సిఈఓలకు కూడా గురువారం అయితే ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా రాష్ట్రాల త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ గడువు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహారుతో ముగుస్తుందని, బదిలీలు, పోస్టింగుల ప్రక్రియను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటో తేదీ నాటికి పూర్తి చేసి నివేదిక సమర్పించాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో అయితే కీలక బదిలీలకు సంబంధించి అయితే జరగబోతున్నాయి.
బాబా
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
చెయ్యట్టు బాబా అమ్మ నోట్లోనే.